హాయ్ అండి, ఇప్పుడు టైం చూస్తే ఎనిమిది అవుతున్నదండి. రేత్రి అన్నం తినే టైంలో చాయ్ అనేది కలుపుకుంటున్నాను. ఏం చాయ్ అనుకుంటున్నారా? నెస్కెఫే అండి. ఇంకా ఇంటికైతే పోలేదు, సలూన్లోనే ఉన్నాము. నెస్కెఫే కలపాలంటే సింపుల్గా కలిపివచ్చండి. దాంట్లో కొంచెం చక్కెర వేసి నీళ్లు కాసుకునేసి ఆ పొట్లం అనేది చుంచి పోసేసి వేడి నీళ్ళు కాసినట్టు దాంట్లో పోసేస్తే టిక్కు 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 అని నాలుగు మాటలు కలబెట్టేసామంటే నెస్కెఫే అయిపోయినట్టేనంటే. తాగితే ఉంటది, ఎంత మైండ్ టెన్షన్ ఉన్న వాళ్ళకి కూడా రిలాక్స్ అయిపోతుందండి. నేనైతే ఒక పూట అన్నం తింటే నాలుగు పూటలు నెస్కెఫే అనేది తాగేస్తుంటాను. ఆ సలూన్ లో పిల్లకాయలకి ముందు అలవాట్లేదండి, అస్సలు చాయ్ గాని టీ గాని ఏమి తాగరండి. నన్ను చూసి అంటు వ్యాధి ఎలా పాకపోయిందో అలా పాకపోయిందండి. ఓలుగడ రోజు నేను అన్ని తాగుతానో అన్ని మాటలు ఓలుగడ నాతో కూడా కూర్చొని తాగేస్తారండి. ఇప్పుడైతే మనక్క నేను తాగుతున్నాం కలుపుకొని.
ఈ వాళ్ళైతే టీ కలుపుకునేటప్పటికి ఎవరో ఒకరు రాను టీ ఆగిపోను. నేను చూసారా ఎలా నీరసం, మరి మనకు చూసారా ఎలా నీరసం అయిపోయిందో టీ లేక.
నా మారిగా టీ పిచ్చోళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.